సారే కావాలి, kcr సారే కావాలి, kcr సారే కావాలి. telangana తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన ముందే ఒక రెండు రోజుల ముందు జన్మదిన కార్యక్రమం ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలంలోని ముకురాకి గ్రామంలో అందరం కలిసి సుఖ సంతోషాలతో రైతులందరూ గతంలో పది పది సంవత్సరాల kcr గారి పరిపాలనలో అందరూ రైతులతో పాటు అన్ని కుటుంబాలు అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందడం జరిగింది. మరి అందరూ సుఖ సంతోషాలతో పది సంవత్సరాలు ఉన్నారు. సారు telangana మహాత్మా గాంధీ kcr గారిని గుర్తు చేస్తూ ఇలా పెద్ద మొత్తంలో ముకురాకి గ్రామంలోని రైతులందరూ కలిసి kcr గారి యొక్క జన్మదిన వేడుకలు పంట పొలాల్లో సంతోషంగా ఏదైతే kcr గారు ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించారో ప్రతి సంక్షేమ పథకము ఇట్లా మేము చేతిలో పట్టుకొని ప్రభుత్వం ఈ విధంగా పది సంవత్సరాలు అందరికీ సంక్షేమ పథకాలు అందించింది. మరి గౌరవ telangana తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు సుఖ సంతోషాలతో ఆయుష ఆరోగ్యాలతో ఉండాలని దేవుడికి కోరుకుంటూ ఈరోజు పండుగ ఒక వాతావరణాన్ని అడ్వాన్స్ గా పదిహేడు తారీఖు నాడు పుట్టినరోజు ఉంటే రెండు రోజుల ముందే మేము జన్మదినం చేస్తున్నాము. ఎందుకంటే కంటిన్యూ మూడు రోజులు రోజు ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ పంట పొలాల్లో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలు అన్ని చూపెడుతూ సంతోషంగా ఇవాళ పండుగ చేస్తున్నాము. రేపు ఒక కార్యక్రమం ఉంటది, ఎల్లుండి ఒక కార్యక్రమం ఉంటది, మళ్ళీ పదిహేడు తారీఖు రెండు మూడు రోజులు కంటిన్యూ సంక్షేమ ఏదైతే kcr గారు పథకాలు ఇచ్చిండ్రో మరి ఒక మన ఇంటికాడ దీపావళి దసరా ఎట్లా పండుగ ఉంటదో అదే రీతిలో పంట పొలాల్లో ఈ విధంగా kcr గారి జన్మదిన చేయడం జరుగుతున్నది. జై telangana.